78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా suryapet జిల్లా కేంద్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్ను జిల్లా కలెక్టర్ Tejas nandalal పవార్ మరియు జిల్లా ఎస్పీ సున్ప్రీత్ సింగ్ సందర్శించారు. grant Thornton సంస్థ ప్రతినిధులు వరి సాగులో నేరుగా పంట వేసే పద్ధతిలో తక్కువ నీటితో తక్కువ పెట్టుబడితో రైతులు అధిక లాభాలు పొందవచ్చునని వివరించారు. pi foundation, grant Thornton సంస్థలు సంయుక్తంగా ప్రజల్లో కలిగిస్తున్న అవగాహనల గురించి వివరించారు. grant Thornton సంస్థ ప్రతినిధులు radha, Alisha, సార్థక్లు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలో అందరికీ direct seeding పద్ధతులను అర్థమయ్యేలా వివరించారు. suryapet జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఈ సంస్థలు అనేక అవగాహన కార్యక్రమాలు రైతులకు కల్పించారు. ఉచిత డ్రమ్ సీడర్లు సైతం రైతులకు అందించారు. drum seed పద్ధతిలో రైతులకు పెట్టుబడి తగ్గించడమే కాకుండా ఎక్కువ లాభం పొందవచ్చునని తెలిపారు. 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా suryapet జిల్లా కేంద్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్ను జిల్లా కలెక్టర్ Tejas nandalal పవార్ మరియు జిల్లా ఎస్పీ సున్ప్రీత్ సింగ్ సందర్శించారు. grant Thornton సంస్థ ప్రతినిధులు వరి సాగులో నేరుగా పంట వేసే పద్ధతిలో తక్కువ నీటితో తక్కువ పెట్టుబడితో రైతులు అధిక లాభాలు పొందవచ్చునని వివరించారు. pi foundation, grant Thornton సంస్థలు సంయుక్తంగా ప్రజల్లో కలిగిస్తున్న అవగాహనల గురించి వివరించారు. grant Thornton సంస్థ ప్రతినిధులు radha, Alisha, సార్థక్లు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలో అందరికీ direct seeding పద్ధతులను అర్థమయ్యేలా వివరించారు. suryapet జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఈ సంస్థలు అనేక అవగాహన కార్యక్రమాలు రైతులకు కల్పించారు. ఉచిత డ్రమ్ సీడర్లు సైతం రైతులకు అందించారు. drum seed పద్ధతిలో రైతులకు పెట్టుబడి తగ్గించడమే కాకుండా ఎక్కువ లాభం పొందవచ్చునని తెలిపారు.
రుణమాఫీ పెట్టిందా లేదా?
పెట్టాను సార్ రుణమాఫీ.
Okay.
Hello, sir. So we are from a grant Thornton. We are an client and we are working on DSR.
And we are promoting DSR, climate smart agriculture and farmer empowerment. We are implementing the project here, sir, with the help of DAO sir also. We are, yes, sir.
Okay. Any pilots that you're taking in Suryapet?
Any pilots we are done in Atmakur, sir. Atmakur, yes, sir.
Sir, our first phase was based on training sessions. We gave training sessions. So second phase is towards adoption, and third phase we'll focus on giving carbon credits to farmers.
Carbon credits to farmers.
Okay. Good. రుణమాఫీ పెట్టిందా లేదా?
పెట్టాను సార్ రుణమాఫీ.
Okay.
Hello, sir. So we are from a grant Thornton. We are an client and we are working on DSR.
And we are promoting DSR, climate smart agriculture and farmer empowerment. We are implementing the project here, sir, with the help of DAO sir also. We are, yes, sir.
Okay. Any pilots that you're taking in Suryapet?
Any pilots we are done in Atmakur, sir. Atmakur, yes, sir.
Sir, our first phase was based on training sessions. We gave training sessions. So second phase is towards adoption, and third phase we'll focus on giving carbon credits to farmers.
Carbon credits to farmers.
Okay. Good.